నారాయణ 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 నారాయణ
ఉండండి.
ఓకే, చెప్పాలా? అందరికీ నమస్కారం అండి. ఆ, నా పేరు గణేష్, క- కర్ణాటక బ్యాంక్ నరసరావుపేట శాఖ బ్రాంచ్ మేనేజర్ అండి. ఆ, ఈ శాఖ రెండు వేల పదిహేనులో ప్రారంభించి ప్రారంభించబడింది. అప్పటి నుంచి ఇది ప్రతి సంవత్సరం దినదినాభివృద్ధిగా ఆ, చెందుతూ ఇప్పటి వరకు మేము దాదాపుగా ఎనిమిది వేల కస్టమర్లకి మేము సేవలు అందించడం జరిగింది. ఈ- మా సేవల్లో ఏ, డిజిటల్ సేవలు ప్రత్యేక ప్రత్యేకమైనవండి. సో మ- నేను ఈ ప పత్రిక on behalf of this, so నేను అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏమంటే, దయచేసి మా కస్టమర్ సర్వీస్ మా సర్వీస్ని తీసు తీసుకొని అనుభవించి, సో మీరు డెఫినెట్గా మీరు ఒక మంచి బ్యాంకింగ్ సర్వీసెస్ మీరు పొందిన అనుభవాన్ని మీకు మా మా ద్వారా దొ- దొరుకుతుంది. మా బ్యాంక్ ప్రత్యేకత అ- సామాన్యుడి ఖా- ఖాతా, సామాన్యుడి నుంచి ప్ర- ప్ర- ప్రతి వారు మా మా సేవలు అందుకోవడానికి చాలా ఈజీ అండి. ఎందుకంటే మా దగ్గర నుంచి కా మా దగ్గర ఖాతా సామాన్యుడు ఒక ఐదు వందల రూపాయల నుంచి కూడా ఓపెన్ చేసుకొని బ్యాంకింగ్ సేవలను అనుభవించవచ్చు. సో ఈ ఈ ఈ సందర్భంగా అందరికీ శ్రేయ శ్రేయోభిలాషులకి, మా- మా ఇక్కడ మా ఇచ్చేసిన మా కస్టమర్లకి, పుర ప్రముఖులకి అందరికీ నా నమస్కారాలు. Thank you.